మన రాష్ట్రంలో తెలుగుదేశం అనుకూల మీడియాని ఎదుర్కోవడం అనేది జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి అసాధ్యమైన విషయం. ఎందుకంటే మొదటి నుంచి కూడా జర్నలిజంలో బాగా అనుభవం పొంది వార్తని చక్కగా ప్రజెంట్ చేయగలిగి తమేదో అవినీతి మీద పోరాడుతున్న వ్యక్తులుగా ప్రొజెక్ట్ చేయబడిన ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో మంచి పేరు సంపాదించుకున్నాయి. మంచి పేరు సంపాదించుకున్న మీడియా అంతా కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేసినా కూడా మంచిగాను, జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా చెడ్డగాను ప్రజెంట్ చేయడంలో సక్సెస్ఫుల్గా ఉంటున్నాయి. అంతేకాకుండా వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డిని ఒక దొంగలాగాను, నేరస్తుడిలాగాను, ఆ అవినీతి పరులాగాను చిత్రించడంలో అవి పూర్తిగా సక్సెస్ అయినాయి. వాటిని ఎదుర్కోవడంలో జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి అనుకూలంగా ఉన్న మీడియా పెద్దగా లేవు. ఉన్న మీడియాలు జగన్మోహన్ రెడ్డిని అద్భుతంగా ప్రొజెక్ట్ చేసే పరిస్థితులు కూడా ఏం లేవు. సో ఇందుకు గాను జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీ కేంద్రంగా ఒక ఆపరేషన్ చేయాలనుకుంటున్నాడు. అది ఢిల్లీ కేంద్రంగా Y C P I T cell, Y C P I T cell ఢిల్లీలో పెట్టేసి IT cell ఆధారంగా మొత్తం రాష్ట్రానికి సంబంధించిన అంశాల్లో నిజానిజాలు వెలికి తీసి అక్కడున్న పెద్దల చేత చెప్పించి వాటిని నేషనల్ మీడియాలో బాగా ప్రజెంట్ అయ్యేటట్టుగా చేయటం ఒక ఎత్తు. అదేవిధంగా అక్కడ ఒక లీగల్ టీంని ఏర్పాటు చేయటం. ఇప్పుడు ప్రశాంత్ భూషణ్ కానీ ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళు కొంతకాలం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు సహకరించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వాన్ని, మోడీని వ్యతిరేకంగా మాట్లాడటం అనేది వాళ్ళకి అవసరం కూడా. ప్రశాంత్ భూషణ్ కానీ, సుప్రీంకోర్టు లాయరు సుబ్రహ్మణ్య స్వామి కానీ ఇలాంటి వాళ్ళందరితో కూడా ఒక లీగల్ సెల్ని ఏర్పాటు చేసి ఇటు చంద్రబాబు నాయుడు మీద ఉన్న కేసులు కావచ్చు, తెలుగుదేశం చేసిన తప్పులు కావచ్చు, ఇంకా గతంలో జరిగినవి కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన అనేక అంశాలు వెలికి తీసి ఆ అంశాలని బాగా విస్తరించి దానికి సంబంధించిన సపోర్టింగ్ ఇవన్నీ కూడా సేకరించి నేషనల్ మీడియాలో ప్రొజెక్ట్ చేస్తూ రావడం ఒక వ్యూహాత్మకంగా చేయాలని చెప్పి వైసీపీ పార్టీ అనుకుంటుంది. ఇప్పుడు ఢిల్లీలో ఢిల్లీ కేంద్రంగా ఒక IT cell start చేస్తుంది. IT సెల్ని ఎంపీ గురుమూర్తి దాన్ని మొత్తాన్ని కూడా ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తారు. అదే కాకుండా ఈ మధ్య కాలంలో రెండు మూడు అంశాల్లో బీజేపీకి తెలుగుదేశం పార్టీకి సన్నని ఇబ్బంది ఇబ్బందికరమైన అంశాలు వచ్చాయి. ఒకటి బిల్లు, కేంద్రం తీసుకొచ్చిన బిల్లు ఏంటి? థర్టీ డేస్ ఎవరైనా సరే రాజకీయ పదవుల్లో ఉన్న వ్యక్తి, అంటే ముఖ్యమంత్రులు, మంత్రులు ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ముప్పై రోజులు జైల్లో ఉండి, అంటే ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించగలిగే కేసుల్లో వాళ్ళు ముప్పై ఒకటో రోజు పదవీచ్యుతులు కావాలి అంటే వాళ్ళ పదవి వేరే వాళ్ళకి అప్పగించాలి. ఇందులో తప్పేం లేదు. కేజ్రీవాల్ జైల్లోకి వెళ్ళి రాజీనామా చేయలేదు, జైలు నుంచే నేను ముఖ్యమంత్రిగా ఉన్నాడు అన్న. దాంతో ఆ సమయంలో పెద్ద ఎత్తున రాజ్యాంగ సంక్షోభం ఏర్పడింది. జైలు నుంచే ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం అన్నది అసాధ్యమైన విషయం. ఒకవేళ అతను ముఖ్యమంత్రిగా జైలు నుంచే ఉంటే అతని మీద కేసులు నిరూపించడంలో అతను సాక్షులను ప్రభావితం చేయొచ్చు, కేసును ప్రభావితం చేయొచ్చు. సో ఈ రాజ్యాంగంలో చూసుకుంటే ఈ అంశానికి సరైన వాక్యం ఏది లేదు, సరైన చట్టం ఏది లేదు. దాంతో మోడీ ప్రభుత్వం ఏం చేసింది, ఎవరైనా సరే ముప్పై రోజులు జైల్లో ఉండి, అంటే ప్రభుత్వ సదుపాయాలన్నీ పొందుతూ ముప్పై రోజులు జైల్లో ఉండి అధికార పదవిలో ఎలా ఉండగలడు? అతను తన పార్టీలో వేరే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, అతను తర్వాత బయటకు వచ్చినాక ఆ పదవిని అతను తీసుకోవచ్చు. ఇందులో సామాన్యమైన విషయంగానే కనపడుద్ది, చట్టబద్ధంగా కనపడుద్ది. కానీ ఏదైతే మోడీ వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలకు కానీ ఇటు ప్రతిపక్ష ప్రభుత్వాలు కానీ ఇది ఇబ్బందికరమైన అంశం. ఎందుకంటే ఈ పక్షాల్లో ఈ ఎవరైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నారో ఈ ప్రాంతీయ పార్టీకి ఒకడే ఉంటాడు, వాడు పక్క తొలిగితే అక్కడ ఉన్న వ్యవహారం అంతా కూడా మేనేజ్ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మన భా మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నెల రోజులు జైల్లో ఉండి అక్కడ ఎవరో తాత్కాలిక ముఖ్యమంత్రిని పెడితే ఎంత గందరగోళం చెలరేగుతుంది. సో దీని మీద తెలుగుదేశం పార్టీ కాస్త ఇబ్బందికరంగానే స్పందించింది. సో ఇట్లాంటి ఇబ్బందికరమైన అంశాలు తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి కేంద్ర మంత్రి రాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు ఇవ్వమన్నాడు. సో ఇది కూడా ప్రజల్లోకి ఎలాంటి సందేశం పంపింది అంటే జగన్మోహన్ రెడ్డి అవసరం కూడా బీజేపీకి ఉంది, బీజేపీ జగన్మోహన్ రెడ్డి సహకరిస్తుంది, జగన్మోహన్ రెడ్డి బీజేపీకి మంచి సంబంధాలు ఉన్నాయి అని ప్రజల్లోకి సంకేతాలు వెళ్ళడం కూడా తెలుగుదేశం పార్టీకి నచ్చలేదు. సో దాన్ని కవర్ చేసుకోవడానికి కూడా అనేక ప్రయత్నాలు చేసినప్పటికి కూడా ఇలాంటి అంశాలు తిరిగి జగన్మోహన్ రెడ్డికి సానుకూల వాతావరణం తీసుకొచ్చినాయి. ఈ సందర్భంగా కేంద్రంలో IT IT విభాగాన్ని దాన్ని ఢిల్లీలో స్టార్ట్ చేసి నేషనల్ మీడియాలో ప్రొజెక్ట్ చేసుకుంటూ రావాలి. నేషనల్ మీడియాలో ప్రొజెక్ట్ అయిన దానికి ఎక్కువ విలువ ఉంటుంది. ఆ నేషనల్ మీడియాలో ప్రొజెక్ట్ అయిన దాన్ని ఇక్కడ సోషల్ మీడియాలో రైట్ హైప్ చేయాలి అనే ఒక వ్యూహాత్మకమైన స్టెప్తో ఇప్పుడు ఢిల్లీ కేంద్రంగా తన ఆపరేషన్ స్టార్ట్ చేశారు.